అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపు ఎవరిది? BRS the, Congress the? BRS M L A Maganti Gopinath గారు అనారోగ్య సమస్యల వల్ల చనిపోవటం వల్ల అక్కడ ఇప్పుడు ఉప ఎన్నిక జరగబోతుంది. అందుకనే బీఆర్ఎస్ అభ్యర్థిగా కూడా మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత గారిని అక్కడ అభ్యర్థిగా వాళ్ళు నిలబెట్టడం జరిగింది. అటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఆయన కూడా కాస్తో కోస్తో పేరు ఉంది అక్కడ. కాకపోతే బీఆర్ఎస్కి ఇక్కడ కలిసి వచ్చే అంశం ఏంటంటే సానుభూతి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోవటం సానుభూతి, ఆవిడ భార్యనే అభ్యర్థిగా నిలబడడం వాళ్ళకి సానుభూతి కలిసి వస్తుంది ఖచ్చితంగా. ఇంకా ఎన్నికల ప్రచారంలోకి వెళ్తే కనుక అటు KTR గారు ఇటు Revanth Reddy గారు ఇద్దరూ కూడా వాళ్ళే పోటీ చేస్తే ఏ విధంగా ఆ నియోజకవర్గంలో ప్రచారం చేస్తారో అంతే స్థాయిలో ప్రచారం చేశారు. ఇంకొక రకంగా Revanth Reddy గారు ఒక మెట్టు దిగిపోయి విపరీతమైన కామెంట్స్ అయితే చేయటం జరిగింది. కాంగ్రెస్ అయితే ఈ ఉప ఎన్నికల్లో ఏమైనా సరే గెలవాలని చెప్పి ఒక నీచ రాజకీయానికైతే తెరదింపింది. మాగంటి గోపీనాథ్ గారి తల్లి నిన్న ఆయన మరణం మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయి దాదాపుగా ఐదు నెలలు గడుస్తుంది. అప్పుడు ఎటువంటి అనుమానాలు లేవు. రేపొద్దున్న ఉప ఎన్నిక జరగబోతుంది అంటే ఆవిడొచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఖర్చు పెట్టింది బీఆర్ఎస్ పార్టీతో పోల్చుకుంటే. ఒక రకంగా వాళ్ళని ఖర్చు పెట్టనివ్వట్లేదు కూడా, గట్టిగానే ముడుపులు ఇవ్వటం జరుగుతుంది ప్రజలకి. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి ఓట్లు కొనటం కూడా జరుగుతుంది. అధికారంలో ఉన్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళని ఎంతో కొంత కంట్రోల్ చేస్తున్నారు. రేపొద్దున్న ఎలక్షన్ అయితే జరగబోతుంది. పద్నాలుగో తారీఖున అయితే ఈ ఉప ఎన్నికకి సంబంధించిన రిజల్ట్ అయితే రాబోతుంది. కానీ గ్రౌండ్లో ఉన్నటువంటి రిపోర్టు ప్రకారం, సర్వేల ప్రకారం ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీయే అక్కడ గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పి వినిపిస్తుంది. మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.